B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. puri jagannath ఆలయంలో రహస్య గదిలో మరొకసారి నిన్న అక్కడ రహస్య గదిలోకి వెళ్ళడం జరిగింది. భాండాగారాలను కూడా బయటికి తీయడం జరిగింది మొదట్లో. ఇప్పుడు రెండవసారి వెళ్ళినప్పుడు ఆ రహస్య గదిలో ఏముంది, చాలామంది అంతకుముందు ప్రచారం చేసినటువంటి వాస్తవాలంటే ఆ రహస్య గదిలోకి వెళ్ళలేము, అక్కడికి వెళ్తే నాగబంధనం ఉంటుంది, చాలా పాములు కూడా అడ్డుపడతాయి, రకరకాల అక్కడ ఒక సొరంగం కూడా ఉంది, భారీగా కొంత భయంకరమైనటువంటి వాతావరణం ఉంటుంది అనేటువంటి ఒక గతం నుంచి అపోహలు ఉండేది. మొత్తానికి రహస్య గదిలోకి కూడా నిన్న ప్రత్యేకమైనటువంటి ఆ టీం వెళ్ళడం జరిగింది. ఇంతగా రహస్య గదిలో ఏముంది, ఏం బయటికి తీసుకువచ్చారు, నిజంగానే అక్కడ పాములు ఉన్నాయా, నిన్న బయటపడినటువంటి అంశాలు ఏంటి, అక్కడ ఉన్నటువంటి సీక్రెట్స్ ఏంటో పూర్తిగా ఒకసారి వార్తని చదివించిన తర్వాత మాట్లాడదాం. నిన్న మూడు పెట్టెలు నాలుగు ఆల్మారాలలో భద్రంగా జగన్నాథుని ఆభరణాలు, పూరి క్షేత్రం రహస్య గది నుంచి స్ట్రాంగ్ రూమ్లకు తరలింపు, సొరంగ మార్గం ఉనికిని తేల్చాల్సింది ఏఎస్ఏఐ మాత్రమే, ప్రక్రియను పర్య పర్యవేక్షించిన జస్టిస్ రథ్ కమిటీ. సో నిన్న రహస్య గదిలో బయటపడ్డటువంటి మూడు పెట్టెలు నాలుగు ఆల్మారాలు, దాంట్లో అన్ని ఆభరణాలు కూడా భద్రంగా ఉన్నాయనేటువంటి విషయం అయితే క్లారిటీ ఇచ్చారు. సో పూర్తిగా చూద్దాం. కోట్ల మంది ఉత్కంఠగా ఎదురు చూస్తున్న ఒడిశాలోని puri jagannath రత్న భాండాగారం రహస్య గదిని నలభై ఆరేళ్ల తర్వాత గురువారం తెరిచారు. భారీ పెట్టెలు ఆల్మారాలలో ఉన్న స్వామివారి ఆభరణాలు తాత్కాలికంగా స్ట్రాంగ్ రూమ్లకు తరలించారు. రాష్ట్ర ప్రభుత్వం జస్టిస్ విశ్వనాథ్ రథ్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన పదకొండు మంది సభ్యుల సమ సమక్షంలో ఉదయం తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాలకు గదిని తెరిచారు. సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాల దశ వరకు దశల వారీగా సంపదను స్ట్రాంగ్ రూమ్కు చేర్చారు. ఈ సందర్భంగా ఉదయం ఎనిమిది నుంచి భక్తుల ప్రవేశాలు నిలిపివేశారు. ఆలయం లోపల స్నేక్ హెల్ప్ లైన్, ఓడ్రాఫ్ జనాలను సిద్ధంగా ఉంచారు. హైమాస్ట్ దీపాలు, గ్యాస్ కట్టర్లు, ఆక్సిజన్ సిలిండర్లు తీసుకువెళ్లిన వాటి అవసరం రాలేదని అధికారులు తెలిపారు. సాయంత్రం ఆరు గంటలకు వెలుపలకు వచ్చిన జస్టిస్ రథ్ శ్రీక్షేత్ర పాలనాధికారి అరవింద్ పాడి ఈ వివరాలను వెల్లడించారు. సో అక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండానే, అంటే స్నేక్ స్నేక్ క్యాచర్స్ కూడా తీసుకెళ్లడం జరిగింది, అలాంటి ఇబ్బందులు కూడా ఏం లేకుండానే పూర్తిగా తెరిచారు. మిగతా చూద్దాం. రహస్య గదిలో పెద్ద పరిణామ పరిమాణంలో మూడు పెట్టెలు ఉన్నాయి. వాటిలో రెండు కలప, ఒకటి స్టీల్వి, అలాగే నాలుగు భారీ సైజు ఆల్మారాలు ఉండగా వాటిలో మూడు కలపతో ఒకటి స్టీల్తో చేసినవి. వాటిలో చిన్న చిన్న కంటైనర్ తరహా పెట్టెల్లో అయితే స్వామివారి ఆభరణాలు ఉన్నాయి. వాటి వివరాలు బహిర్గతం చేయకూడదని ప్రతిజ్ఞ చేసినందున మేము వెల్లడించడం లేదంటూ కూడా చెప్తున్నారు. అంటే చిన్న తరహా కంటైనర్ తర తరహా పెట్టెల్లో స్వామివారి ఆభరణాలు ఉన్నాయి, అవి డీటెయిల్స్ ఏంటి, ఏం ఆభరణాలు ఏంటి అనేటువంటి బహిర్గతం చేయలేమనేటువంటి విషయాన్ని ఇక్కడ స్పష్టంగా చేస్తున్నారు. స్వామి సంపద భద్రంగా ఉంది, చెక్కు చెదరలేదు. రహస్య గది నుంచి సొరంగ మార్గం ఉందన్న అంశాన్ని పరిశీలించలేదు. ప్రభుత్వ మార్గ మార్గదర్శకాలలో దీని ప్రస్తావన లేదు. ఈ భాండాగారం మరమ్మతులను పురావస్తు శాఖ చేపడుతుంది. మరమ్మతులు, సంపద లెక్కింపు పూర్తయ్యాక అధ్యయన సంఘం మరోసారి సమావేశమై రహస్య గదులను శోధించడంపైన ప్రభుత్వానికి సిఫారసు చేస్తుంది. ప్రస్తుతానికి మాకు అప్పగించిన బాధ్యత నెరవేర్చాం. సంపదనంతా తాత్కాలిక ఖజానాలలో భద్రపరిచి సీల్ చేయించాం. ఇదంతా వీడియోగ్రఫీ చేయించాం. లోపల పాములేమీ లేవంటూ ఆయన పేర్కొన్నారు. కమిటీ ఎవరైతే నిన్న మాట్లాడారో ఆయన. సో అక్కడ పాములు అయితే ఏమీ లేవు, ఎలాంటి ఇబ్బందులు కూడా ఏర్పడలేదు. ఇదంతా గతంలో జరిగినటువంటి ఒక పుకార్ అనేటువంటి విషయం అయితే స్పష్టమైంది. రహస్య గదిలో వీళ్ళు చాలా క్లియర్గా వెళ్ళి సేఫ్గా ఆ భాండాగారాలను ఉన్నటువంటి పెట్టెలన్నీ తీసుకొని ఆభరణాలను లెక్కించి వీడియోగ్రఫీ చేసి సేఫ్గా దాన్ని తీసుకొని రావడం జరిగింది. అయితే ఇంకొకటైతే సొరంగ మార్గం అక్కడ ఒకటి ఉంది, అక్కడి నుంచి ఎక్కడికో దారుంది అనేటువంటి అంశానికి సంబంధించి అయితే వీళ్ళైతే ఒక క్లారిటీ ఇవ్వలేదు, ఇంకా ప్రశ్న క్వశ్చన్ మార్కే పెట్టారు. ఎందుకంటే అది పురావస్తుకు సంబంధించినటువంటి ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన అంశం. మాకు అప్పచెప్పింది ఏంటంటే ఈ ఆభరణాలకు సంబంధించింది కాబట్టి అంతవరకు మా పరిధికి పూర్తి చేసాం, ఇంకా దాని గురించి మేము ముందు స్టెప్ వేయలేదు అని చెప్పేసి. ఇక్కడ చూద్దాం, సొరంగ మార్గం రహస్య గదులపైన భిన్న వాదనలు. శ్రీక్షేత్ర రత్న భండాగారంలో రహస్య గదులు సొరంగ మార్గంపై ఆలయ అర్చకులు పాలకుల నుంచి వివిధ వాదనలు వినిపిస్తున్నాయి. భాండాగారం నుంచి పురాతన రాజప్రాసాదం వరకు సొరంగ మార్గం ఉందని, భాండాగారం నుంచి పురాతన రాజప్రాసాదం వరకంట ఈ యొక్క సొరంగం పొడు. దీనికి అనుసంధానంగా ఐదు రహస్య గదులు ఉన్నాయని జగన్నాథుడికి సేవలందించే జగన్నాథ స్వైన్ మహాపాత్ర తెలిపారు. ప్రముఖ చరిత్రకారుడు కారుడు దామోదర్ ప్రధాని స్పందిస్తూ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ప్రస్తుత పూరి రాజు గజపతి దివ్యసింగ్ దేవ్ బోడోదండోలో రాజప్రసాదం నిర్మించారు. అంతకుముందు బలిసాహిలో పురాతన రాజమహల్ ఉండేది. శ్రీక్షేత్రం రహస్య గది నుంచి రాజమహల్కు సొరంగ మార్గం ఉన్నట్లుగా స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. పరిశీలి పరిశోధిస్తే వాస్తవాలు వెలుగులోకి వస్తాయని అన్నారు. దీనిపైన దివ్యసింగ్ దేవ్ స్పందిస్తూ సొరంగ మార్గం ఉనికి ఏఎస్ఐ నిర్వహించే లేజర్ స్కానింగ్లో తేలుతుందంటూ కూడా చెప్పారు. అంటే వీళ్ళు చెప్పేదాని ప్రకారం ఏంటంటే ఆ రహస్య గదిలో ఉన్నటువంటి సొరంగ మార్గం ద్వారా ఉన్నటువంటి రూట్ రాజప్రసాదం వరకు ఉన్నటువంటి ఆ రూట్లో మధ్యలో కొన్ని రహస్యమైనటువంటి ప్రాంతాలను గదులను ఏర్పాటు చేశారు. ఆ గదులలో కూడా ఇంకా భారీగా ఆభరణాలు, ఈ యొక్క నిధులు ఉండేటువంటి అవకాశం ఉంది ఉన్నాయనేటువంటి ఒక ప్రశ్నను తలెత్తుతున్నారు. ఆ రహస్య సొరంగ మార్గాన్ని కనుక కనుగొంటే, అందులో కనుక వెళ్ళగలిగితే, ఆ వెళ్ళేటువంటి దారిలో కనుక ఎక్కడైనా రహస్య గదులు ఉంటే అవన్నీ కూడా తెలుసుకుంటే దీని గురించి ఇంకా స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే గతంలో ఉన్నటువంటి ఈ యొక్క పుకార్లు అంటే పుకార్లు కానీ నిజ నిజాలే కానీ, ఇప్పుడు పాములు ఉన్నాయి అక్కడ భయంకరంగా వెళ్తే చనిపోతారనేటువంటి వా వార్తలు గతంలో ప్రచురి వచ్చాయి. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది అది కాదని. సో ఇక్కడ కూడా ఈ ప్రయోగానికి సంబంధించి ఏఎస్ఐ లేజర్ స్కానింగ్ ద్వారా తేలుతుందంట. వాళ్ళు ఆ లేజర్ స్కానింగ్ చేస్తే ఒకవేళ సొరంగ మార్గం ఉంది అనేటువంటి ఒకటి నిజాన్ని అయితే తేలితే దాంట్లో కూడా వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తే దీనికి సంబంధించినటువంటి పూర్తి క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే రహస్య గదిలో రెండవసారి ఆ గదిలోకి వెళ్ళి మిగిలినటువంటి ఆ యొక్క ఆభరణాలను తీసుకొచ్చి సేఫ్గా లెక్కించి ఆ పనిని అయితే పూర్తి చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.